ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరై, జనముల జెండను బట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై, ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు.
Two four three A, eighteen C, one eleven A, one eighteen B. ఈ పేపర్ యొక్క వాల్యూ కూడా వాటికంటే ఎక్కువ. తక్కువ మార్కులు వచ్చని చెప్పి గిల్టీగా ఫీల్ అవ్వడం అవసరం లేదు, ఒకరి గురించి ఆలోచించిన అవసరం లేదు. పేపర్ అనేది అత్యంత కీలకం. అంటే సైనికునికి ఆయుధం ఎంత ముఖ్యమో పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న వ్యక్తికి ఈ ఎగ్జామ్ పేపర్ అంటే గ్రాండ్ టెస్ట్ అనేది అంత కీలకంగాను ఉన్నాయి అనమాట. దేన్ని కూడా తక్కువ అంచనా వేయద్దు. అవకాశం చేజారిపోయిన తర్వాత బాధపడ్డా, ఏడ్చినా, కాలు మొక్కినా ఎవ్వడు అవకాశం ఇవ్వడు. ఈ పోటీ ప్రపంచంలో మీరు గెలవాలనుకున్నప్పుడు అది మీ మీద ఆధారపడుతుంది, మీ ఆలోచన మీద ఆధారపడుతుంది. అదైతే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
అందరి హక్కేర రాజకీయం కోరెను అన్ని వర్గాల ధ్యేయం, యువత కదిలొస్తే సందేశం కోరుకు.